అలా సుమ పాపం కష్టపడుతూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉంటుంది కాబట్టి తనకి ఆహ్, కొన్నిసార్లు ఇప్పుడు చాలామంది అనుకుంటుంటారు, కింద కామెంట్స్‌లో కూడా పెడుతుంటారు. నాకు నవ్వొస్తుంటుంది. ఏ ఫ్రీగా చేసిందా? చాలా చేసింది అలా ఫ్రీగా.
హ్మ్.
ఏ ఎవరికైనా సాయం చేసిందా? చాలా చేసింది, మీకు తెలీదు.
అమ్మో! ఎంత చేస్తది.
హ్మ్. అంటే వాళ్ళకి తెలీదు. ఇప్పుడు మాకు ఆహ్, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మా అసోసియేషన్‌కి చేసాం, టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్‌కి చేసాం, కేరళ ఫ్లడ్స్‌కి చేసాం, ఇక్కడ ఏపీలో ఫ్లడ్స్‌కి చేసాం.
జర్నలిస్టులకు చేశారు. జర్నలిస్టుల అసోసియేషన్‌కి చేశారు.
ఆహ్, జర్నలిస్ట్ ఆహ్, చేశారు. అండ్ ఇప్పుడు తనకి ఎఫ్ఎఫ్‌జే అని ఒకటుంది.
హ్మ్.
దాని ద్వారా ఇప్పుడు బోలెడంతమంది గు అంటే Festival for joys అని ఆహ్, ఆర్గనైజేషన్ పెట్టి ఒక ఖమ్మంలో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టించారు.
Festival for joys. అబ్బా!
అరవై లక్షల రూపాయలు దానికి ఖర్చయింది. ఫండ్ రేజ్ చేసింది.
సూపర్.
ఫండ్ రేజ్ చేసి దానికి ప్రభాస్ గారు లాంటి వాళ్ళు, రాజమౌ రాజమౌళి గారు లాంటి వాళ్ళు, ఆహ్, వల్లి గారు లాంటి వాళ్ళు, రమ గారు లాంటి వాళ్ళు అందరూ ఫండ్ రేజ్ చేసి వాళ్ళు ఇస్తే అది అరవై లక్షల రూపాయలు కట్టి ఓల్డ్ ఏజ్ హోమ్. అలాగే ఇక్కడ కూకట్పల్లిలో మియాపూర్ దగ్గర నెస్ట్ అనే ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది.
హ్మ్. అవును.
దానికి ఒక పర్టిక్యులర్ దానికి కొంతవరకే ఉంటే దానికి మిగతాది ఒక డెబ్బై లక్షల దాకా కావాలంటే తిను వెళ్ళి మళ్ళీ దానికి మళ్ళీ ఫండ్ రైజ్ చేసి డెబ్బై లక్షల రూపాయలు ఫండ్ రైజ్ చేయించి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టారు. మీరు కావాలంటే వెళ్ళి చూసుకోవచ్చు నెస్ట్ అనేది.
నే అవును. అవును.
ఎవరైనా, ఎందుకంటే కమెంట్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నా. తప్పులేదు. మీకు తెలియదు కాబట్టి కమెంట్ చేస్తారు. నేను ఎక్స్‌ప్లెయిన్ చేయకపోతే మళ్ళీ తప్పు అయిపోతుందన్న ఉద్దేశంతో చెప్తున్నా.
హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. దేనికంటే ఎంతమందికి కంటి శుక్లాలు తీపిచ్చిందో నాకు తెలుసు.
ఆ! ఇప్పుడు అక్కడ ఆ దీంట్లో దాదాపు వంద మందో ఎంతోమంది ఓల్డ్ ఏజ్ హోమ్‌లో ఉంటున్నారు ముసలివాళ్ళు.
సూపర్.
వెళ్ళి చూసుకోండి.
హ్మ్.
వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు, ఎంత ఆవిడ ఫండ్ రైజ్ చేసి ఇప్పించిందో.
ఎందుకు పొంగల్‌కి, దసరాకి, దీవాళీకి ఒక్కొక్క పండక్కి ఒక్కొక్కటి.
హ్మ్.
అలాగే ఎడ్యుకేషన్‌కి సంబంధించి ఎంతమందికి చేస్తారామె.
హ్మ్. ఎ ఆ! పైగా ఇప్పుడు మధ్యలో
కానీ అలా చేసినప్పుడు మిమ్ మీరెందుకు మీరు కూడా ఉంటారు.
హ్మ్.
పక్కనే ఉంటారు.
హ్మ్.
కానీ ఎందుకు Rajeev Kanakala ఎలివేట్ అవ్వట్లేదు? ఓన్లీ సుమ గారే ఎలివేట్ అవుతున్నారు.
ఎందుకు అవ్వరేమండి? ఎవరైతే ఏంటి, ఇద్దరు ముగ్గురు అవ్వాలేంటి? ఒకళ్ళైతే చాలు.
అది ఓకే సార్.
హ్మ్.
ఇక్కడ కూడా మళ్ళీ ఇదే సేమ్.
హ్మ్.
సేమ్ సమస్య. నా ప్రాబ్లమ్ ఏందంటే ఇప్పుడు నాకు తెలుసు.
హ్మ్.
నేను అడగట్లే ఇది.
హ్మ్.
జనాల దగ్గర నుంచి ఆ అవేర్‌నెస్ ఎందుకు రావట్లేదో నాకు అర్థం కాదు.
I don't know. అది అది నేనెలా చెప్పగలుగుతాను?
హ్మ్.
సో, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. బట్ ఈవిడ సంగతి ఈవిడ చేసేదాన్ని. మధ్యలో రేప్ విక్టిమ్స్ అంటే ఇప్పుడు కోల్‌కత్తా లాంటి ప్లేస్‌లో ఆహ్, సోనాగంజో ఎలాంటి దగ్గరో ఇక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ రెస్క్యూ చేసిన ఆవిడ ఆహ్, ఆవిడ ఇక్కడ ఓనరు ఆవిడ చాలా స్ట్రాంగ్ వుమెన్.
అవును.
ఆవిడ రెస్క్యూ చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకి రిహాబ్ లాంటిది పెట్టి వాళ్ళని మళ్ళీ, ఎందుకంటే జీవితంలో పాపం వాళ్ళు బాధ తప్ప ఇంకేం ఉండదు. అలాంటి వాళ్ళని మళ్ళీ రీహాబ్‌లో ఉంచి, వాళ్ళ లైఫ్‌ని కొత్త లైఫ్‌ని క్రియేట్ చేసి, మళ్ళీ వాళ్ళంతకు వాళ్ళు జీవనోపాధి కోసమని షాపులో ఇంకోటో వాళ్ళకి తెలిసిన విద్యను నేర్పించి, స్కిల్స్ నేర్పించి జీ సొసైటీలోకి వెళ్ళేలా చేస్తున్నారు. అక్కడ కూడా తను బోలెడన్ని సార్లు వాళ్ళకి హెల్ప్ చేసింది. అంటే
నిజంగానే. ఆమె నిజంగానే సుమగారి టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. పొద్దున్న ఎన్ని గంటలకు లేసి ఆమె ప్రతిరోజు ఫోనుల్లో ఎంతమందితో కొలాబరేట్ అయ్యి మాట్లాడుతదో నాకు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్క విషయం గురించి ఇక్కడ ఏం జరుగుతుంది?
హ్మ్.
చుట్టుపక్కల ఏమేం జరుగుతుంది? ఎవరెవరికి సాయం కావాలి? ఎవరెవరి కోసం ఏం చేయాలి? మళ్ళీ ఆమె స్కిల్ నేర్చుకుంటానికి.
అవును.
ఆమె ఇప్పటికీ నేర్చుకుంటుంది. ష్ She is still ఆమె ఒక స్టూడెంట్ లాగానే ప్రతిరోజు కూడా ఏదో ఒకటి నేర్చుకుంటా ఉంటది.
నేర్చుకుంటుంది. హ్మ్. హ్మ్.
She is everyday learner.
హ్మ్.
అందుకనే ఆ లైవ్లీనెస్ ఉంటదేమో.
హ్మ్. ఆహ్, పైగా ఆహ్, తనని తను ఫిట్‌గా ఉంచుకోవడానికి యోగా, ఈ జిమ్ ఇవన్నీ చేస్తుంటది.
హ్మ్.
ప్లస్ రోజు she keeps on updating herself with general knowledge.
Yeah!
సొసైటీలో జరుగుతున్న ఇవన్నీ కూడా అప్‌డేట్ చేసుకుంటుంది కాబట్టి she is still ఆహ్, so
Still she is a sister.
ఆ?
ఆ! చాలా మందికి ఇప్పుడు స్టేజ్ మీద చెప్తా ఉంటది.
ఆ! యాహ్!
ఏయ్!
హ్మ్.
నేను మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నా అంటే, ఏయ్! నీ చిన్నప్పటి నుంచి చూడటం ఏంటని చెప్పేసి సెటైర్‌లేస్తా ఉంటారు.
<chuckles> ఆ!
అదే. కానీ ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీరు గమనిస్తే త్రివిక్రమ్ గారు లాంటి దిగ్గజం అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆహ్, రాజమౌళి గారు అయ్యుండొచ్చు, ఎన్టీఆర్ గారు అయ్యుండొచ్చు, అసలు బాలీవుడ్ నుంచి వచ్చిన నటులు అయ్యుండొచ్చు. మలయాళం నుంచి, తమిళ్ నుంచి వచ్చినోళ్ళు సుమగారితో మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం అని చెప్పేసి స్టేజ్ మీద డైరెక్ట్‌గా ప్రైజ్ చేస్తుంటారు.
హ్మ్.
అసలవి నిజంగా ఆమె కూడా ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారు నాకు తెలుసు.
అవును. అవును.
ఇదేంటి దీన్ని ఎలా మనం హ్యాండిల్ చేయాలనే మైండ్‌సెట్‌లో ఉంటారేమో ఆమ.
హ్మ్.
కానీ she is deserved.
హ్మ్.
She deserves that appreciation.
Hundred percent.
ఆ!
హండ్రెడ్ కాదు, రెండు వందల శాతం.
హ్మ్.
ఎందుకంటే తను పడే కష్టం అలాంటిది. ఎందుకు మిగతా వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇంట్లో నాకు తెలుసు ఆ ప్రోగ్రామ్ ముందు స్టేజ్ ఎక్కే ముందు వరకు. ఇప్పుడు మామూలుగా అయితే ఏంటి అంటే ఒక ఫ్లో చార్ట్ రాస్తాం.
హ్మ్.
ఆ ఫ్లో చార్ట్‌తో పాటు ఇంకేం చేయాలి? ఇంకేం ఎంటర్‌టైన్ చేయాలి? ఇంకెలా చేయించాలి? ఇంకెలా మాట్లాడించాలి? ఇంకేం క్వెషన్స్ అడగాలి? ఇవి తను పర్సనల్‌గా చేసుకుంటుంది హోమ్ వర్క్.
ఆ! అది చేసుకోబట్టే అంత మంచి పంచులు ఒక సినిమాలో రైటర్ గనక రాస్తే గనక దొరుకుతాయే అలా దొరుకుతాయి.
ఆ! అవును.
ఒక దగ్గర నాకు నేను, నేను నిజంగా బాగా లోలో ఉంటే సుమగారి interview ఒకటి పెట్టుకుంటా.
హ్మ్.
రాజమౌళి, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ గారిది.
హ్మ్. హ్మ్.
అలా పెట్టుకుండంగానే అసలక్కడ ఎన్టీఆర్ గారి ఎక్స్‌ప్రెషన్ ఉంటది.
హ్మ్. <laughs>
ఆహ్, అది పెద్ద బూతు సుమ అనంగానే ఎన్ సుమ ఏది మీకు కూడా బూతులాగా వినపడుతుందా అనంగానే ఇక్కడ, ఇక్కడ మీకొక మార్క్ పడింది సుమ ఇక్కడ మాత్రం అని చెప్పేసి అంటే సచ్చే అంత తెలుసు కాబట్టి, అందరికి అందరూ తెలుసు కాబట్టి ఒక మంచి కాంటాక్ట్ అక్కడ క్రియేట్ అవుతది.
ఆ! <laughs> ఇక్కడ మాత్రం నీకొక్క మార్క్. ఆ! తెలుసు. అవును. అవును.
అందులో అయితే సుమ గారిని కొట్టేవాళ్ళు లేరబ్బా! నాకైతే నేను ఆమె పర్టిక్యులర్‌గా పెద్ద పెద్ద ప్రోగ్రామ్‌లు ఈటీవీ థర్టీ, ఈటీవీ ట్వంటీ ప్రోగ్రామ్స్ కొన్ని రోజుల తరబడి చేయాలి.
ఆ! అవును. అవును. హ్మ్. అవును.
రోజుల తరబడి యాంకరింగ్ చేయాలి. నేను అక్కడే ఉండేవాడిని.
హ్మ్.
ఆహ్, because Anil Kadiyala, ప్రవీణ కడియాల వాళ్ళ వల్ల నేను కూడా వాళ్ళ టీమ్‌లో వర్క్ చేస్తాను కాబట్టి ఆడికెంచి ఎంజాయ్ చేస్తా.
ఆ!
అసలు మీది ట్వంటీ ఈటీవీ ట్వంటీలో మీతో చేసిన బిట్స్ ఉంటాయి.
అవును.
ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటాయో అసలు మీ ఇద్దరు ఎంత లైవ్లీగా ఉంటారు. మళ్ళీ థర్టీకి అదే చెప్తున్నా.
హ్మ్.
ఆమె అట్లా ఉండబట్టి ఒక మంచి ఎంటర్‌టైనర్‌గా అక్కడ కనబడతా ఉంటది.
ఆ!
ఇప్పుడు సినిమాల్లో ఎంటర్‌టైన్ అవ్వటం వేరు. కొన్ని వందల రోజుల కష్టంతోని అక్కడ ఒక ఎంటర్‌టైన్‌మెంట్ రెడీ అవుద్ది. ఆమె అలా రెండు అక్కడ రోజంతా అలా నించుంటా ఎంటర్‌టైన్ చేయటం అనేది చాలా పెద్ద టాస్క్.
చాలా చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే చాలామందిని అక్కడున్న వాళ్ళని ఎంటర్ చే ఎంటర్‌టైన్ చేయాలి. ఇంకొకటి సబ్లైమ్‌గా మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే ఇరు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రేక్షకులు ఇక్కడే కాదు, ఓవర్‌సీస్‌లో ఉన్న వాళ్ళని కూడా ఎంటర్‌టైన్ చేయాలి.
అవును.
వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని చెయ్యాలి.
ఆ!
సో, అన్ని దృష్టిలో ఉంచుకొనే చేస్తుంది.
కానీ వీటన్నిటితో పాటు మళ్ళీ మన ఎమోషన్స్‌ని ఎక్కడ మిస్ అవ్వకుండా అన్నీ చేస్తది.
అవును.
అది ఆహ్, she is a perfect woman. Perfect lady.
అందుకే కదా!
హ్మ్.
ఎంచుకొని, ఎంచుకొని మరీ పెళ్లి చేసుకుంది.
అప్పుడే మీకు తెలుసేమో.
ఆ! బాగా.
హ్మ్. మీరు మహా తెలివిగలవారు.
నాకు నిజంగా అంత తెలివి లేదు. ఆ టైంలో ఈ ఈ అమ్మాయి బావుంది. ఈ అమ్మాయి ఇప్పటిదాకా మనం చాలామంది అమ్మాయిల్ని చూసాం. ఎక్కడ మిస్ అయ్యామేంటి అనుకున్నాం. కనపడింది. సరే ఈ అమ్మాయి దగ్గర కూడా మన ప్రతిభ ఏంటో చూపిద్దాం. సరే చూద్దాం అనుకున్నాం. అలాగే ప్రతిభ చూపించాం. లడ్కి పడ్తీ హై మగర్ పటానే కే తరీకే హోతే హై అన్నట్టు.
ఆ! <laughs> సూపర్.